Hello beautiful people, Koppula Chinnari channel వన్కి స్వాగతం. వారం రోజులయ్యింది యూట్యూబ్లో వీడియో పెట్టి. అంటే పది కేజీలు వెయిట్ పెరిగాను అన్నాను కదా. పది కేజీలు వెయిట్ పెరిగినప్పటి నుంచి దిగులు పట్టేసింది నాకు, ఎలా తగ్గాలి అని చెప్పేసి. అందుకనే ఈ వారం రోజులు ఫుల్ డైట్లో ఉన్నానన్నమాట. అంటే అంటే నాకు ట్విన్స్ ఉన్నారు కదా, బయటికి వెళ్ళి జిమ్ చేసే అంత టైం ఉండదు. అలా అని వెయిట్ లాస్లో జాయిన్ అయ్యేంత డబ్బులు కూడా లేవు. నేను ఫోన్లో చూస్తూ ఇంట్లోనే ఉంటూ వెయిట్ లాస్ అయ్యాను. పని నేను చేసుకుంటూ ఖాళీ టైంలో ఫోన్ చూస్తూ వెయిట్ లాస్ అవుతున్నాను. అయితే వారం రోజుల నుంచి డైట్ చేశాను కాబట్టి ఇక్కడ నుంచి నేను మెయింటెనెన్స్ డైట్ చేస్తున్నాను. ఈ మెయింటెనెన్స్ డైట్లో కడుపు ఏం మార్చుకోని అవసరం లేదు, ఒక పూట ఫుల్గా తినేయచ్చు. సాయంత్రం పూట స్కిప్ చేస్తే సరిపోద్ది. రైస్ బదులు సాయంత్రం పూట ఏ జ్యూసో తాగి పడుకుంటే సరిపోద్ది. మధ్యాహ్నం ఫుల్గా తినొచ్చు, సాయంత్రం ఏదైనా జ్యూస్ తాగి పడుకోవచ్చు. మార్నింగ్ నేను మార్నింగ్ ఏం చేయాలన్నది ఇప్పుడు నేను వీడియో చేసి చూపిస్తున్నాను. నేను మార్నింగ్ మార్నింగ్ ఏం చేస్తున్నానంటే, వెయిట్ లాస్ అని చెప్పి మరీ పస్తులుంటే బాడీకి విటమిన్స్ పోషకాలు అన్నీ అందాలి కదా అని నేను మార్నింగ్ ఎలాగో లేచిన తర్వాత బ్రష్ చేసిన తర్వాత హాట్ వాటర్ తాగుతాం కదా, వాటర్ తాగేసిన తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ తాగాలి. అది ఏం వాటర్ అంటే సన్ఫ్లవర్ గింజలు, పుచ్చ గింజలు, అలాగే గుమ్మడి గింజలు, అలాగే గింజలు, మనకి దొరికిన సీడ్స్ అన్నీ తీసుకొని పొయ్యి మీద పెట్టి గోరువెచ్చగా వేయించుకోవాలి. అయినా కూడా గోరువెచ్చగా వేయించితే, వేడి చేసుకుని తింటే దానిలో ఉన్న దోషం పోతుందన్నమాట. వేడి చేసుకుని తినమంటే ఫుల్గా బాగా మార్చేసి వేడి చేసుకుంటే దానిలో ఉన్న విటమిన్స్ కూడా పోతాయి, పోషకాలు కూడా పోతాయి. అందుకే లైట్గా వేడి చేసుకోవాలి. ఈ సీడ్స్ అన్నీ లైట్గా వేడి చేసి ఫ్యాన్ కింద పెట్టాను ఆరబెట్టడానికి కోసం. ఫ్యాన్ కింద పెట్టి బాగా ఆరిన తర్వాత ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నది చాలా రోజులు వస్తుంది. మార్నింగే హాట్ వాటర్లో, అంటే లైట్గా గోరువెచ్చని నీళ్ళల్లో ఇది ఒక రెండు స్పూన్లు వేసి గ్లాసుడు తాగితే చాలు. మార్నింగ్ టిఫిన్ ఏం చేయవసరంలా. అయితే ఇక్కడ ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, ఏం చూపిస్తున్నానంటే, నేను పెరిగిన వెయిట్ ఎలా తగ్గుతున్నాను, దానికోసం నేనేం చేశాను అన్నది మాత్రం చూపిస్తున్నాను. నేను వెయిట్ తగ్గడానికి ఏం చేశాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను. అయితే ఈ వెయిట్ లాస్ పుణ్యమా అంట అన్నీ మంచి మంచి ఆహారాలు తీసుకుంటున్నాను కదా. ఈ వారం రోజుల్లో నేను గమనించింది ఏంటంటే చక్కగా పొట్ట తగ్గుతుంది, అలాగే జుట్టు కూడా పెరుగుతుంది. నా జుట్టు కూడా చాలా నల్లగా అవి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలాగే నా మొహం మీద ఉన్న డార్క్ సర్కిల్స్ అన్నీ పోయినాయి, మొహం అంతా కొంచెం గ్లో వచ్చింది. ఈ ఒక్క వెయిట్ లాస్ కోసం నేను చేసేది చాలా బాగా ఉపయోగపడుతుంది నాకు. అంటే మొహం నీట్గా అవ్వింది. ఇంతకుముందు నా ముఖం చాలా ప్యాచి ప్యాచీలుగా, మచ్చలు మచ్చలుగా, నల్లగా నల్ల మచ్చలు మచ్చలుగా ఉండేది. వెయిట్ లాస్ పుణ్యమా అంటూ నా ముఖంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఎలాంటి ఫిల్టర్ లేకుండా తీస్తున్నా. ఇంతకుముందు వీడియో ఏదైనా తీయాలంటే ఫిల్టర్ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు చాలా నీట్గా ఆ ముఖంలో ఉన్న మచ్చలన్నీ కొద్ది కొద్దిగా తగ్గిపోతున్నాయి. మొత్తానికి ఈ వెయిట్ లాస్ నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. బరువుకు బరువు తగ్గుతున్నాను, జుట్టుకు జుట్టు పెరుగుతుంది, అలాగే కలర్ కూడా వస్తుంది. ఇంకా ఈ వెయిట్ లాస్ ప్రయాణంలో నేను ఏమేమి తింటాను, ఏమేమి తాగుతాను అన్నది వీడియోలు చేస్తాను. చిన్నారి ఛానల్ ఫాలో.